హాయ్, నమస్తే, welcome back to Vara Kitchens. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పేరు గోరుచిక్కుడు ఫ్రై. నేను ముందుగా ఒక హాఫ్ కిలో గోరుచిక్కుడుకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి అందులో కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ మీద పెట్టుకున్నాను. మూత పెడితే తొందరగా ఉడుకుతాయండి. ఇప్పుడు మనం కొబ్బరి కారం రెడీ చేద్దాం. ఒక చిన్న మిక్సీ జార్లో కొద్దిగా ఎండు కొబ్బరి, ఒక స్పూన్ నువ్వులు, కొద్దిగా చట్నీ పప్పు, రెండు స్పూన్ల కారం. దీనికి గొడ్డు కారం వేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా కళ్ళుప్పు వేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ ముక్కలు ఉడికినాయో లేవో చూద్దాం. ఓకేనండి, చిక్కుడుకాయ ముక్కలు అయితే చక్కగా ఉడికినాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక అర టీ స్పూన్ పచ్చిపప్పు, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ సాయి మినపప్పు, కొద్దిగా ఎండుమిరపకాయ ముక్కలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యేటట్టు, అన్నీ కలిసేటట్టు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకోవాలి. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. ఆల్రెడీ మనం కొబ్బరి కారంలో కొంచెం వేసాం కాబట్టి చిక్కుడుకాయ ముక్కల్లో కూడా కొంచెం వేస్తామండి. ఇప్పుడు ఇందులో కొంచెమే వేసుకోవాలి, లేకపోతే సాల్ట్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి కారాన్ని వేసేయాలి. ఆల్రెడీ ఉడికిన చిక్కుడుకాయ ముక్కలే కాబట్టి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. వేయగానే ఒక ఫోర్ మినిట్స్ ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు గోరు చిక్కుడు ఫ్రై రెడీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe.